నమస్తే అండి, welcome back to AP KK collections. ఈరోజు గోలీ హ్యాండ్లూమ్స్లో వీడియో అయితే ప్లాన్ చేశానండి. గోలీ హ్యాండ్లూమ్స్ వాళ్ళు హోల్సేల్ సెల్లర్స్ అండి. మంగళగిరి ఊళ్ళోంచి తెనాలి వెళ్ళే రోడ్లో ఈ షాప్ అయితే ఉందండి. ఈ రోడ్డునైతే హ్యాండ్లూమ్ సెంటర్ అని కూడా అంటూ ఉన్నారు. మంగళగిరి ఊళ్ళోంచి తెనాలి వెళ్ళే రోడ్లో రోడ్డు పైన చక్కగా బోర్డు అయితే కనిపిస్తూనే ఉంటుందండి. సింగిల్ శారీ కూడా షిప్పింగ్ అవైలబిలిటీ అయితే ఉంటుంది. మీరు రీసెల్లింగ్ చేసుకునే ఉద్దేశంలో ప్యూర్ mangalagiri పట్టు శారీస్ కావాలి అని అనుకుంటే గోలీ హ్యాండ్లూమ్స్ తప్పకుండా ఒక మంచి డెస్టినేషన్గా ఉంటుందండి. ప్రతి శారీ మీద కూడా ఎక్స్పెరిమెంట్స్ చేస్తూ ఉంటారు. అంటే ప్రింట్స్ కానివ్వండి, లేదా హ్యాండ్ వర్క్స్ కానివ్వండి, హ్యాండ్ పెయింట్స్ కానివ్వండి, లేదా హ్యాండ్స్తో వేసే డైయింగ్ కానివ్వండి, అన్నీ కూడా శారీస్ చాలా ఇన్నోవేటివ్గా ఉంటాయండి. ఇన్స్టాలో ట్రెండ్ అయ్యే ప్రతి మోడల్ కూడా మనం గోలీ హ్యాండ్లూమ్స్ నుంచి చూడొచ్చు అనమాట. మీరు ఈరోజు వీడియోలో చూసే ప్రతి మోడల్ కూడా మనం దివాళీ స్పెషల్గా ఎంచిన మోడల్స్ అండి. మీరు చూస్తే యాప్లిక్ వర్క్స్ అయితే సూపర్ క్వాలిటీతో ఉన్నాయి. షైన్ అయితే చాలా బాగుంది. ప్రతి శారీ కూడా పర్టిక్యులర్గా హ్యాండ్లూమ్ శారీ అండి, చాలా బాగున్నాయి. మీరు వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూసినట్లయితే మొత్తం అన్ని మోడల్స్ కూడా ఉంటాయండి. ప్రైస్ డీటెయిల్స్ అయితే ఇవ్వలేదండి. మీరు ప్రైస్ డీటెయిల్స్ కోసం స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి తప్పకుండా వాట్సాప్ చేయాల్సి ఉంటుందండి. వీడియో అయితే మీరు కంప్లీట్గా చూడండి. మీకు నచ్చిన శారీ అయితే స్క్రీన్ షాట్ తీయండి. ఇచ్చిన వాట్సాప్ నెంబర్కి ప్రైస్ డీటెయిల్స్ కోసం అలాగే ఓపెన్ పిక్స్ కోసం మీరు మెసేజ్ చేయండి. ఈరోజు వీడియో అయితే నాకు బాగా నచ్చింది. ఎక్కువ మోడల్స్ అయితే కవర్ చేశాను. మీరు ఫస్ట్ టైం కనుక నా ఛానల్ విజిట్ చేస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ క్లిక్ చేసి ఆల్ బటన్ ప్రెస్ చేసుకున్నట్లయితే నేను అప్లోడ్ చేసే ప్రతి వీడియో కూడా నోటిఫికేషన్ వస్తుందండి. నోటిఫికేషన్ రావాలి అంటే సబ్స్క్రైబ్ చేయాలండి. Please do subscribe. మరి ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. Let's start the video.
Hi hello, welcome back to Goli handlooms Mangalagiri అండి. ఈరోజు మనము మంగళగిరి పట్టులో డిఫరెంట్ కలెక్షన్ చూస్తున్నాము శారీస్. ఇది వచ్చేసరికి మనకి బడ్జెట్ ఫ్రెండ్లీలో జూట్ లైన్స్ అనేది వస్తుందండి. ప్లెయిన్ పట్టు మీద జూట్ లైన్ శారీస్. ఇందులో నెంబర్ ఆఫ్ కలెక్షన్ ఉందండి. కలర్ చార్ట్ అయితే చాలా బాగుంది. ఎవరికైనా కావాలనుకుంటే స్క్రీన్ పైన స్క్రోల్ అవుతున్న నెంబర్ కాంటాక్ట్ అయితే మీకు వాట్సాప్లోనే కలర్ చార్ట్, ఓపెన్ పిక్స్ అన్ని కూడా సెండ్ చేస్తాము. చాలా మంచి డార్క్ పేస్టల్ కలర్స్ అన్ని కూడా అవైలబుల్ ఉన్నాయి. సో మంచిగా దివాళీకి, మనకి క్రిస్మస్కి, నెక్స్ట్ సంక్రాంతికి, వీటన్నిటికీ కూడా మనకి పెట్టుబడికి చాలా బాగుంటాయండి. ఇవన్నీ కూడా బడ్జెట్ రేంజ్లో వచ్చి లేటెస్ట్ మంగళగిరి పట్టు శారీస్. సో ఎవరికైనా కావాలనుకుంటే స్క్రీన్ పైన స్క్రోల్ అవుతున్న నెంబర్కి కాంటాక్ట్ చేయండి. సో మంచి పర్పుల్ షేడ్. సో ఇంకా ఇవే కాదు, మన దగ్గర ఇంకా కలెక్షన్ ఉందండి కలర్ చార్ట్. అది కూడా నేను మీకు వాట్సాప్లో నెంబర్కి వాట్సాప్ చేస్తే నేను అవైలబుల్ కలర్స్ అన్ని కూడా సెండ్ చేస్తాను.
ఒకటి ఓపెన్ చేసి వేసుకొని చూపించండి. అంటే పళ్ళు అండ్ బ్లౌజ్ కాంట్రాస్ట్ కదా, తెలిసిందే బట్.
So throughout the sari మనకి ఇలాగా జరీ లైన్, జూట్ లైన్స్ అనేది వస్తుందండి మనకి మంచిగా వీవింగ్లోనే. అండ్ పళ్ళు కూడా మనకి మల్టీ కలర్స్లో లైన్స్ పళ్ళు అనేది వస్తుంది. అండ్ బ్లౌజ్ వచ్చేసరికి కాంట్రాస్ట్ బ్లౌజ్ అనేది వస్తుంది. సో త్రూఅవుట్ the sari ఇది లుక్. సో నెక్స్ట్ ఐటమ్ వచ్చేసరికి మనకి గ్యాప్ బార్డర్ శారీ అండి. ఇది కూడా డబల్ వీవింగ్ శారీ వస్తుంది మనకి. మంచిగా పేస్టల్స్, డార్క్ ఏ కలర్ అయినా కానీ అవైలబుల్ గా ఉన్నాయి ప్రెసెంట్. వీటికి మనము డిజిటల్ ప్రింట్ ఎక్స్ట్రా బ్లౌజ్ తోటి ఇలా పేరప్ చేసామన్నమాట. సో మనకు వచ్చేసరికి గ్యాప్ బార్డర్ వస్తుంది. ఈ గ్యాప్ బార్డర్ లో మనం చాలా ఆప్షన్స్ ఉన్నాయండి మనకి. పెయింట్ ఇలాగే కట్టేసుకోవచ్చు, పెయింట్స్ వేసుకోవచ్చు. మనకి ఇప్పుడు ప్రెసెంట్ తాంజోర్ పెయింట్స్ బాగా ట్రెండ్ లో ఉంది కదండి, అది కూడా ట్రై చేయొచ్చు. గట్టి నేత కాబట్టి మనకి చాలా బాగుంటుంది. అండ్ లైన్స్ పళ్ళు వస్తుంది రన్నింగ్, అండ్ లైన్స్ మనకి ప్లెయిన్ బ్లౌజ్ అనేది వస్తుంది ఇలాగా. సో త్రూఅవుట్ the sari ఇలా ప్లెయిన్ వచ్చి గ్యాప్ బార్డర్ వస్తుంది. దీనికి ఎక్స్ట్రా బ్లౌజ్ అనేది digital print with zari border తోటి ఇలా పేరప్ చేసాము. ఇందులో డిజైన్స్, కలర్స్ అన్ని చూద్దాం రండి. సో నెక్స్ట్ వచ్చేసరికి మనకి ఇలా purple colour, cream shade, baby pink shade, peach, rani pink, మంచి కలర్ ఆప్షన్ అండి. ఇదంతా కూడా చాలా బాగుంది. Orange with blue combination, lavender with black combination, royal blue with green, మంచి డిఫరెంట్ కలర్ బ్లూ షేడ్ లోనే దీని విత్ గ్రీన్ కలర్ తోటి పేరప్ చేసాము. ఇది కూడా మనకి మంచి మస్టర్డ్ ఎల్లో కలర్ కి బ్లాక్ అండ్ డార్క్ గ్రీన్ అండి. ఇది డార్క్ గ్రీన్ కి మంచి పీచ్ కలర్ తోటి మనం కనకాంబరం కలర్ పీచ్ తోటి మనకి పేరప్ చేసాము. ఇవి కలర్ చార్ట్ చాలా ఉన్నాయండి, కొన్ని మాత్రమే చూపిస్తున్నాను లిమిటెడ్ గా కలర్స్ అనేవి. ఎవరైనా కావాలనుకుంటే ఈ మోడల్లో స్క్రీన్ పైన స్క్రోల్ అవుతున్న నెంబర్ కాంటాక్ట్ చేయండి. కలర్ చార్ట్ అన్ని కూడా సెండ్ చేస్తాను.
సో ఓపెన్ చేస్తే శారీ అంతా కూడా మనకి ఇలా ప్లెయిన్ విత్ గ్యాప్ బార్డర్ వస్తుందండి. అండ్ లైన్స్ పళ్ళు వస్తుంది, లైన్స్ జరీ లైన్స్ తో పళ్ళు అండ్ ప్లెయిన్ బ్లౌజ్ అనేది వస్తుంది. మనకి ఇలాగా ఎక్స్ట్రా బ్లౌజ్ తోటి ఇలా పేరప్ చేసాము. శారీలో విత్ బ్లౌజ్ అండి. శారీ
ఆల్రెడీ శారీలో బ్లౌజ్ ఉంటుంది, మీరు ఎక్స్ట్రా డిజిటల్ ఇచ్చారు
అంతే. నెక్స్ట్ మోడల్ వచ్చేసరికి మనకి ఇలా నిజాం బార్డర్ శారీస్ అండి. నిజాం బార్డర్ శారీస్ లో మనకి యాప్లిక్ వర్క్ అనేది ప్రెసెంట్ బాగా ట్రెండ్ లో ఉన్న డిజైన్. సో వీటిల్లో మన దగ్గర డిఫరెంట్ ప్యాచెస్ అవైలబుల్ గా ఉన్నాయి యాప్లిక్స్. కలర్ చార్ట్ చూద్దాము. సో ఇందులో కూడా మనకి రన్నింగ్ పళ్ళు, రన్నింగ్ బ్లౌజ్ అనేది వస్తుంది. లైన్స్ పళ్ళు, lines plain blouse with applique బుటీ తోటి వస్తుంది అనమాట. సో ఇందులో కూడా మంచి కలర్స్ ఉన్నాయి. డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ అండి, యాప్లిక్ డిజైన్స్. ఎవరికైనా కావాలనుకుంటే ఓపెన్ పిక్ అని అడగండి, మేము షేర్ చేస్తాము. సో ఇది కూడా చాలా డిలే ప్రాసెస్ అండి ఇది. సో మనకి చాలా ఒకసారి 2 డేస్ అలా పడుతుంది అనమాట. సో లిమిటెడ్ కలెక్షన్ అయితే ఉంటుంది. మీకు ఏ కలర్ మీద చేయించమన్నా చేయిస్తాను, అదైతే పాసిబుల్ అవుతుంది. సో ఇలాంటి మంచి మంచి డిజైన్స్ కావాలనుకుంటే golihandlooms visit చేయొచ్చండి డైరెక్ట్గా, లేదంటే ఆన్లైన్ కూడా ఫెసిలిటీ ఉంది. స్క్రీన్ పైన స్క్రోల్ అవుతున్న నెంబర్కి కాంటాక్ట్ అయితే మనకి ఆన్లైన్లో షేర్ చేస్తామండి. ఇవన్నీ కూడా వాట్సాప్లో షేర్ చేస్తాం కలర్ చార్ట్ అనేది. సో ఇలా చూస్తే మనకి శారీ అంతా కూడా మనకి మంచిగా యాప్లిక్ వర్క్ అనేది వస్తుంది. చాలా నీట్ ఫినిషింగ్ తోటి మనకి ఎంబ్రాయిడరీ యాప్లిక్ వర్క్ అనేది వచ్చింది. అండ్ పళ్ళులో ఇలా వస్తుంది మనకి. బ్లౌజ్ వచ్చేసరికి మనకి ఇలాగా బుటీ స్టైల్ వస్తుందండి. హ్యాండ్స్కి 2 బుటీస్ అనేది వస్తుంది. సో ఇలాగా మనకి త్రూ అవుట్ the sari ఉంటుంది. నెక్స్ట్ మోడల్ వచ్చేసరికి మనకి ఇలాగ థిక్ డెంట్ వీవ్ తోటి వస్తుందండి శారీ. సో ఇందులో మనము మంచిగా బుటీ స్టైల్ అనేది పెట్టాము. చాలా బాగుంటుంది ఈ శారీ వచ్చేసరికి. ఏ ఏజ్ వాళ్ళకైనా బాగా సూట్ అయిపోతుందండి. చాలా లైట్ వెయిట్లో మనకి మంచిగా వస్తుంది శారీ అంతా కూడా. ఆల్ ఓవర్ శారీ అంతా కూడా జరీ బుటీ అనేది వస్తుంది. అండ్ పళ్ళు బ్లౌజ్ అయితే చాలా బాగుంటుందండి. పళ్ళు పార్ట్ ఇలా కాంట్రాస్ట్లో మనకి పళ్ళు లైన్స్ పళ్ళు, బ్లౌజ్ వచ్చేసరికి కాంట్రాస్ట్ బ్లౌజ్. ఈ మోడల్ మంచిగా కాంట్రాస్ట్ బ్లౌజ్ తోటి హైలైట్ చేసుకోవచ్చు. ఇందులో కలర్ చార్ట్ ఉన్నాయి. సో చూస్తే మనకి రస్ట్ ఆరెంజ్ కలర్ అండి. అండ్ పళ్ళు బ్లౌజ్ వచ్చేసరికి ఇది కల్నాథ్ వస్తుంది మనకి డ్యూయల్ కలర్. ఇది వచ్చేసరికి రస్ట్ ఆరెంజ్ పళ్ళు బ్లౌజ్ వస్తుంది. మంచి pink shade with mustard yellow కలర్లో మనకి కల్నాథలో డ్యూయల్ టోన్లో వస్తుంది అనమాట పళ్ళు బ్లౌజ్. సో మంచి బ్లాక్ కలర్ అండి, బ్లాక్ లవర్స్కి చాలా బాగుంటుంది ఇది. అండ్ దీనికి వచ్చే కలర్ వచ్చేసరికి మనకి ఈ బ్లూ షేడ్లో వస్తుంది, పీకాక్ బ్లూ షేడ్లో పళ్ళు బ్లౌజ్. మంచి రెడ్ కలరు డ్యూయల్ టోన్లో మనకి పళ్ళు బ్లౌజ్.
మంచి మెరూన్ కలర్ అండి. దీనికి వచ్చేసరికి బ్లాక్లో పళ్ళు బ్లౌజ్. సో ఇవన్నీ కూడా మనకి లేటెస్ట్ కలెక్షన్ అండి. మంచి బ్లూ షేడ్ అండి. దీంట్లో కూడా మనకి డ్యూయల్ టోన్లో వస్తుంది పళ్ళు బ్లౌజ్. చాలా బాగుంటాయి. ఆఫ్టర్ స్టిచ్చింగ్ శారీ డ్రేప్ చేసుకున్నాక చాలా బాగుంటుంది. మంచి కల్నేత షేడ్ అన్నమాట. ఇది కూడా డ్యూయల్ టోన్లో మనకి రెడ్ కలర్ పళ్ళు బ్లౌజ్ అనేది వస్తుంది. సో ఇది వచ్చేసరికి మంచి గ్రీన్ షేడ్, గ్రీన్ షేడ్లో డ్యూయల్ టోన్లో మనకి పళ్ళు బ్లౌజ్. ఇది బ్లౌజ్. సో మనకి ఇది కల్నేత షేడ్లో వచ్చిందండి. పళ్ళు బ్లౌజ్ రెడ్ కలర్ అనేది వస్తుంది. ఇది పింక్ కలరు, బేబీ పింక్ షేడ్లో పళ్ళు బ్లౌజ్ వచ్చేసరికి కాంట్రాస్ట్ అండ్ మంచి క్రీమ్ షేడ్ అండి. మంచి క్రీమ్ షేడ్కి మనకి పళ్ళు బ్లౌజ్ వచ్చేసరికి బ్లూ షేడ్ అనేది వస్తుంది. కలర్స్ అయితే చాలా బాగున్నాయండి. ఇవన్నీ కూడా మనకి ఒకసారి ఓపెన్ పిక్ అనేది ఓపెన్ చేసి చూపిస్తాను. శారీలో పళ్ళు పార్ట్ చాలా బాగా హైలైట్ అవుతుంది. అండ్ బ్లౌజ్తో కూడా మనకి చక్కగా డ్యూయల్ టోన్ తోటి ప్లెయిన్ వచ్చింది కాబట్టి చాలా బాగుంటుంది. శారీ కూడా సింగిల్ నేత కాదండి, ఇది డబల్ నేత. సో మనం సింగిల్ పళ్ళు కూడా వేసుకోవచ్చు. మనకి నిజాం బార్డర్ అనేది వస్తుందండి. ట్రెడిషనల్గా నిజాం బార్డర్ అనేది వస్తుంది బోత్ సైడ్స్. అండ్ శారీ అంతా కూడా మంచిగా బుటీ వస్తుంది, థిక్ అండ్ వీవ్ వస్తుంది శారీ అంతా కూడా. ఇలా పళ్ళు అనేది వస్తుంది, కాంట్రాస్ట్ బ్లౌజ్, ఇలా బ్లాక్ బ్లౌజ్ అనేది వస్తుంది అనమాట ఈ శారీకి. సో ఇందులో కలర్ చార్ట్ అంతా చూసారు కదండి. ఎవరికైనా కావాలనుకుంటే స్క్రీన్ పైన స్క్రోల్ అవుతున్న నెంబర్కి కాంటాక్ట్ చేయొచ్చు. నెక్స్ట్ మోడల్ వచ్చేసరికి మనకి మంచిగా యాప్లిక్ వర్క్లో కంచి బార్డర్ టాప్ అండి. ఇది డ్రెస్ మెటీరియల్. దీనికి వచ్చేసరికి కాంట్రాస్ట్గా మనము ఇట్లా దుప్పటా అనేది పేరప్ చేసాము. చాలా బాగుంటుందండి డ్రెస్ మెటీరియల్ ఆఫ్టర్ స్టిచ్ చాలా గ్రాండ్గా ఉంటుంది. మిర్రర్ వర్క్ కూడా యాడ్ చేసామండి మనకి దుప్పటా అంతా కూడా. సో ఇలా వచ్చింది మనకి అవుట్పుట్, చాలా బాగుంటుంది. Chandrakant colour with Lux green కాంబినేషన్లో సెట్ చేసాము. ఇలాంటి కలర్ కాంబినేషన్స్ చాలా బాగుంటాయండి. ఇందులో మీకు దుప్పటా కలరు టాప్ ఒకటి నచ్చి దుప్పటా కలర్ చేంజ్ చేసుకుంటామన్న ఆప్షన్ ఉంది. మీకు నచ్చిన కలర్స్ చూస్ చేసుకోవచ్చు. పేరప్ అనేది మేము చాలా మంచిగా పెట్టాము, బట్ ఎవరికైనా నచ్చకపోతే మీరు చేంజ్ చేసుకోవచ్చు. చాలా బాగుంటాయి ఇవి కూడా మనకి ప్రజెంట్ బాగా ఫాస్ట్ మూవింగ్లో ఉన్న ఐటము. సో కలర్స్లో వేయించాను అనమాట. దుప్పటా కూడా చాలా బాగుంది అవుట్పుట్ వచ్చేసరికి. సో అన్నీ కూడా మనకి లోటస్ డిజైన్ యాప్లిక్ తోటి హైలైట్ అవుతుంది విత్ మిర్రర్ వర్క్. సో ఇది కూడా మనకి ఓపెన్ పిక్స్ అట్లా కావాలనుకుంటే తప్పకుండా అడగండి. స్క్రీన్ పైన స్క్రోల్ అవుతున్న నెంబర్కి అన్నీ షేర్ చేస్తాను పిక్స్.
సో చాలా ఉన్నాయండి, ఇవి కూడా మల్టిపుల్స్ ఉన్నాయి మన దగ్గర. ఎవరికైనా కావాలనుకుంటే బుక్ చేసుకోవచ్చు, లేదు డైరెక్ట్గా షాప్ విజిట్ చేసి కూడా పర్చేస్ చేసుకోవచ్చు. మనది వచ్చేసరికి హోల్సేల్ షాపు mangalagiri Tenali రోడ్లో ఉంటుందండి షాప్ వచ్చేసరికి. సో హోల్సేలర్స్ అంతా కూడా ఎవరైనా కావాలి అనుకుంటే ఆర్డర్ చేసుకోవచ్చండి, లేదా షాప్ విజిట్ చేసి ఒకసారి చూసుకొని మీరు నెక్స్ట్ టైం నుంచి మళ్ళీ మీరు ఆన్లైన్లో కూడా తెప్పించుకోవచ్చు, అలా కూడా ఉంది. సో ఇలా మంచి మంచి కలర్ కాంబినేషన్స్ ఉన్నాయి. బ్లాక్ కలరు విత్ రాణి పింక్ చాలా బాగుంటాయండి స్టిచ్చింగ్ అయ్యాక మాత్రం. బ్లాక్ విత్ రెడ్ ఇలా వస్తుంది మనకి. ఇవన్నీ కూడా dress material, 2.5 metres top and dupatta కూడా మనకి 2.5 మీటర్స్ వస్తుంది. విత్ ట్రెడిషనల్ నిజాం బార్డర్ తోటి దుప్పటా, కంచి బార్డర్ తోటి టాప్ అనేది వస్తుంది. నెక్స్ట్ మనకి మంగళగిరి పట్టులో డిజిటల్ ప్రింట్లో చాలా కొత్త కలెక్షన్ అండి ఇది. చాలా బాగున్నాయి ప్రింట్. ఇది మనకి హ్యాండ్ పెన్ కలంకారీలో వచ్చే డిజైన్ అండి, చాలా బాగుంది. సేమ్ యాజ్ it is మనం డిజిటల్లో చేపించాము, సేమ్ ఫినిషింగ్ వచ్చిందండి మనకి. హ్యాండ్ పెయింట్ ఎలా వస్తుందో అలాగే వచ్చింది, సేమ్ ప్రింట్ లాగా. సేమ్ మనకి పళ్ళు బ్లౌజ్ వచ్చేసరికి ఇలా ఉంటుంది పళ్ళు, అండ్ బ్లౌజ్ వచ్చేసరికి బ్రౌన్ షేడ్ వస్తుంది మనకి, ఇలాగా డాటెడ్ బ్రౌన్ షేడ్లో వస్తుంది. చాలా బాగుంటుందండి. బార్డర్ కూడా మనకి బ్రౌన్ షేడ్లో వచ్చింది కదా బ్లౌజ్, చాలా బాగుంటుంది శారీ ఓవరాల్ లుక్. బ్లాక్ లవర్స్కి అయితే చాలా మంచి ఆప్షన్. విత్ ఎల్లో కలర్ వచ్చేసరికి మంచిగా కనిపిస్తూ ఉంది డిజైన్ కూడా, చాలా బాగుంది శారీ. ఇలాంటి శారీస్ అన్ని కూడా మనకి డిజిటల్ ప్రింట్లో లేటెస్ట్ కలెక్షన్ అన్ని చూడండి. అలాగే ఇంకొక శారీ కూడా ఓపెన్ చేసి చూపిస్తాను. జిగ్జాగ్ లైన్స్ తోటి వస్తుంది మనకి. ఇలా త్రూ అవుట్ the sari మనకి జిగ్జాగ్ లైన్స్ అండ్ బాందిని పళ్ళు అండ్ బ్లౌజ్ వచ్చేసరికి మనకి ఇలాగా ప్లెయిన్ కలర్ బ్లౌజ్ అనేది వస్తుంది. Mustard yellow, lavender with mustard yellow combination కూడా కొత్త కాంబినేషన్, చాలా బాగుంది శారీ.
డిఫరెంట్ ఉంది. రెగ్యులర్గా దొరికే డిజిటల్ ప్రింట్స్ మీద క్లాత్ కూడా చాలా బాగుందండి. ఫైన్ క్వాలిటీ ఉంది. ప్రింట్ కూడా డెప్త్ చాలా బాగుంది. పర్టికులర్ ఈ శారీ నాకు బాగా నచ్చేసింది. ఆ బ్లాక్ వన్ కూడా మీకు నచ్చినట్లయితే వెంటనే బుక్ చేసేసుకోవచ్చు అండి. ప్రైస్ మెన్షన్ చేయట్లేదు, కావాలని మెన్షన్ చేయట్లేదండి. మీరు ఏ శారీ నచ్చినా ప్రైస్ కోసం అయితే స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి ఒకసారి వాట్సాప్ చేయండి. మంచి ప్రైజెస్ చెప్తారు. క్వాలిటీ అయితే ఫైన్ క్వాలిటీ ఉంది. నెక్స్ట్ ఇంకా అజ్రాక్ డైయింగ్ శారీస్ కూడా ఉన్నాయి, అవి కూడా చూద్దాము. మీరు ఎక్కడ స్కిప్ చేయొద్దు. నేను చాలా సెలెక్టెడ్ పీసెస్ అయితే ఇక్కడ చూపిస్తున్నాను. ఇంకా కావాలనుకుంటే మీరు స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి ఒకసారి వాట్సాప్ చేయొచ్చు.
సో మంచి లావెండర్ కాంబినేషన్కి మస్టర్డ్ ఎల్లో తోటి మనం పేరప్ చేసామండి. కలర్ కాంబినేషన్ అయితే ఎక్సలెంట్గా ఉంది. శారీ కూడా చాలా బాగుంది. అండ్ బ్లౌజ్ కూడా మనకి ఇలాగా కాంట్రాస్ట్ బ్లౌజ్ అనేది వస్తుంది.
నెక్స్ట్ ఐటమ్ వచ్చేసరికి మనకి ఒరిజినల్ అండి. ఇది మంగళగిరి పట్టులో మనకి ఒరిజినల్గా హజరక్ ప్రింట్ అండి. ఇవన్నీ కూడా మనకి డిజిటల్ న్యాచురల్ కలర్స్తో చేసినవి, డిజిటల్ అయితే కాదు. చాలా లైట్ వెయిట్లో మనకి ట్రెడిషనల్గా ఉండే మంగళగిరి పట్టు మీద వేయించాము హజరక్ శారీస్. ఒక 4 to 5 months పట్టిందండి మనకి ఇవి రావడానికి వర్క్ నుంచి. చాలా బాగున్నాయి డిజైన్స్ అన్నీ కూడా యూనిక్గా ఉంటాయి. లిమిటెడ్ కలర్సే వస్తాయండి. డిజిటల్ అయితే మనకి ఏ కలర్ కావాలో ఆ కలర్ తీయచ్చు. బట్ ఈ న్యాచురల్ కలర్స్ వచ్చేసరికి మనకి మంచిగా ఫ్రూట్స్, వెజిటబుల్స్ తోటి, పీల్స్ తోటి మనకి ఈ కలర్స్ అనేది వస్తాయి కాబట్టి లిమిటెడ్ కలర్స్ అయితేనే వస్తాయి. సో ఎక్కడైనా కలర్ చార్ట్ మా హజరక్లో డిఫరెంట్ కలర్స్ చూసారంటే అవి మాత్రం ఆర్టిఫిషియల్ కలర్స్ తోటి వేసినవి అవి ఉండయి. ఇందులో మనకి ప్యూర్ న్యాచురల్తో మనకి తయారైన శారీస్ అండి. ఇవన్నీ కూడా చాలా బాగున్నాయి శారీస్, ఫ్రెష్గా. అసలు మనకి నిన్న 3 to 4 days back మనకి ఓపెన్ అయిందండి లాట్. చాలా బాగున్నాయి శారీస్ అయితే. ఎవరికైనా కావాలనుకుంటే డిఫరెంట్ డిఫరెంట్ ప్రింట్స్ అన్నీ కూడా, కలర్స్ ఒకటే ఉన్న డిఫరెంట్ ప్రింట్స్ ఉంటాయి. ఓపెన్ పిక్స్ అనేవి షేర్ చేస్తాం ఎవరికైనా కావాలనుకుంటే. ఇందులో మన దగ్గర దుప్పటాస్ కూడా ఉన్నాయి. ఆ దుప్పటాస్ విత్ టాప్ మంగళగిరి పట్టులోనే టాపు పేరప్ చేసి మేము అది కూడా ఉన్నాయి. సో ఈ శారీస్ దుప్పటాస్ కూడా మనకి రీసెంట్గా వచ్చిన 3-4 డేస్ బ్యాక్ వచ్చినాయి కాబట్టి ఇవి మనకి మ్యాక్సిమం ఒక 10 to 15 days లోపు అన్నీ సోల్డ్ అయిపోతాయండి. అంత మంచి డిమాండ్ ఉన్న శారీస్ ఎప్పుడు పడితే అప్పుడు వచ్చేసే కాదు ఇవి. సో మంచిగా ఎవరికైనా నచ్చితే కలెక్షన్ వాట్సాప్లో అడగండి, పంపిస్తాము. లేదా డైరెక్ట్ షాప్ విజిట్ చేసి పర్చేస్ చేసుకోవచ్చు. ఇలాంటి మంచి మంచి కలెక్షన్ కావాలనుకుంటే golihandlooms Mangalagiri Tenali రోడ్లో ఉంటుంది. అన్నీ హోల్సేల్ అండి, హోల్సేల్ షాపు. మనకి హోల్సేల్ ప్రైస్లే వస్తాయి. ఇప్పుడు ఈ వీడియోస్లో ప్రైస్ చెప్పకపోవడానికి కూడా మనకి రీజన్ అదే. సో ఎవరైనా హోల్సేలర్స్, రీసెల్లర్స్ కావాలి అనుకుంటే మనకి మంచి ప్రైసెస్ తోటి ఇస్తాము.